హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Ee Tharam Kodalu. ఈ వీడియోలో శనగపిండితో అట్టు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇది చాలా బాగుంటుందండి. రైస్ ఇంకా టమాటో చట్నీలోకి సైడ్ డిష్గా ఇదైతే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. దానికోసం ముందుగా ఆనియన్, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసుకొని ఇందులోకి మనకు కావాల్సినంత శనగపిండి వేసుకొని ఉప్పు వేసుకొని, కావాలి అనుకుంటే సోడా ఉప్పు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకొని వాటర్తో బాగా కలుపుకుందాం. కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తరువాత మనం దీన్ని అట్టులా వేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై చేయడానికి ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందాం. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి ఉంచుకున్న శనగపిండి మిశ్రమాన్ని వేసి పల్చగా కొంచెం నెరుపుదాము. ఎందుకంటే పల్చగా చేయడం వల్ల ఇది బాగా కుక్ అవుతుంది. మందంగా వేసామంటే లోపల సరిగా ఉడకదు, మనకి పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి కొంచెం పల్చగా చేసుకొని సిమ్లోనే కొంచెం మనకి రెడ్ కలర్లో వచ్చే వరకు, గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. కొంచెం క్రిస్పీగా, కారంగా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేస్తే మీరే అంటారు టేస్ట్ చాలా బాగుంది అని. ఇదే విధంగా మనం కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని మొత్తం దోశలాగా వేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ee Tharam Kodalu. అదేవిధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.